Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము, అన్ని విషయములయందు ప్రభు నీకు వివేకం అనుగ్రహించెను. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం అపోస్తలుడైన పౌలు తిమోతికి ఇచ్చిన సూచన. ఈ వాక్యంలో పౌలు తిమోతిని సువార్త యొక్క నమ్మకమైన మరియు ప్రభావవంతమైన సేవకుడిగా ఎలా ఉండాలో ప్రోత్సహిస్తున్నాడు. మునుపటి వచనాలలో పౌలు కష్టాలను భరించాల్సిన అవసరతను మరియు యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుడిగా ఉండవలసిన అవసరతను గురించి తెలియజేశాడు. అయితే ఈ వచనములో పౌలు తిమోతితో పంచుకున్న మాటలను జాగ్రత్తగా పరిశీలించమని, అవి కేవలం మానవ జ్ఞానం కాదు, దైవికంగా ప్రేరేపించబడ్డాయని, దేవుడు మన ఆలోచనకు ధ్యానానికి ప్రతిఫలంగా తన ఆత్మ ద్వారా మనకు వివేకాన్ని, జ్ఞానాన్ని ఇస్తాడని గుర్తు చేస్తున్నాడు. అలాగే అన్ని విషయములయందు ప్రభు నీకు వివేకం అనుగ్రహించునుగాక అని అన్నాడు. ఇది తిమోతి తన జీవితంలో మరియు పరిచర్యలో సువార్త బోధనలను అన్వయించుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దైవిక జ్ఞానం మరియు అంతర్దృష్టిని పొందాలనే పౌలు యొక్క కోరికను వ్యక్తపరుస్తుంది. ఇక్కడ వివేచన అంటే ఏది మంచిదో ఏది చెడ్డదో గమనించే శక్తి, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే ఆధ్యాత్మిక జ్ఞానం, దేవుని దృష్టిలో మంచిదైన మార్గాన్ని ఎంచుకునే సామర్థ్యం. ఉదాహరణకు, దేవుడు సొలొమోనుతో ఏదైనా కోరుకో అన్నప్పుడు అతడు ధనాన్ని, శత్రువులపై విజయాన్ని కోరలేదు గాని వివేకాన్ని కోరాడు. ఆ విశేషమైన బుద్ధితో అతడు ఇజ్రాయేలు దేశాన్ని న్యాయంగా పరిపాలించాడు. అలాగే మనం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు మన జీవితంలో వస్తున్న కష్టాలు, సందేహాలు, నిర్ణయాల సందర్భాల్లో దేవుడు మనకు సరైన బోధనను, శాంతిని, వివేచనను ఇస్తాడు. ఇది ఆధ్యాత్మిక వివేచన, అంతర్దృష్టి మరియు జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. ఇది విశ్వాసులు తమ విశ్వాసాన్ని స్పష్టత మరియు ఉద్దేశంతో జీవించడానికి శక్తినిస్తుంది. ఈ వివేచన విశ్వాసులు తమ జీవితంలో ఎదురయ్యే పోరాటాలను, సవాళ్లను ఎదుర్కోవడానికి మరియు దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించడానికి వీలు కల్పిస్తుంది. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు గాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును. తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయునని నేను చెప్పి తిని. కొంచెము కాలమైన తర్వాత మీరిక నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని చెప్పెను.
ప్రియులారా, ధనాపేక్ష లేని వారై మీకు కలిగి ఉన్న వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగల వారమై ఉన్నాము. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైని నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకును ఒక్కటే రీతిగా ఉండును. యాకోబు భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియునై ఉన్నది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. అయితే పైనుండి వచ్చి జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణమైనను లేనిదియునై ఉన్నది. నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును అని. సహోదరి సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టిన వాడెక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను. ముందు చెప్పబో సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, పౌలు తిమోతికి చెప్పిన మాటల ద్వారా నీవు మాకు తెలియజేసిన విషయాల్ని బట్టి నీకు స్తుతులు. దేవా, మా ఆలోచనకు ధ్యానానికి ప్రతిఫలంగా నీ ఆత్మ ద్వారా మాకు వివేకాన్ని జ్ఞానాన్ని ఇస్తావని, ఏది మంచిదో ఏది చెడ్డదో గమనించే శక్తి, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మాకు అనుగ్రహించుదువని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మా హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారమైతే అతిశయపడక, సత్యమునకు విరోధముగా అబద్ధమాడక, పైనుండి వచ్చే జ్ఞానమును పొందుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, ధనాపేక్ష లేని వారమై మాకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉంటూ ప్రభువు మాకు సహాయుడు, మేము భయపడము, నరమాత్రుడు మాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగల వారమై ఉండుటకు కృపచూపమని, ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.